karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం మహాత్మానగర్లో గల గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు నివాళులర్పించారు. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడంలో మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ రసమయి బాలకిషన్ విఫలమైందని పేర్కొన్నారు. నిరసనగా ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్లు తెరిపించి ముఖ్యమంత్రికి జ్ఞానోదయం కలిగించమని ఇల్లంతకుంట మండల కేంద్రంలోని మన జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్తు మాజీ ఉపాధ్యక్షులు సిద్ధం వేణు, సెస్ డైరెక్టర్ మల్లుగారి రవీందర్ రెడ్డి, మాజీ సర్పంచులు కట్టా వెంకట్రెడ్డి, గొడిశల జితేందర్ గౌడ్, సిద్ధం శ్రీనివాస్, మీసరగండ్ల అనిల్ కుమార్, కొయ్యాడ భాస్కర్, పట్నం శ్రీనివాస్, సావనపల్లి అనిల్, పట్టణ అధ్యక్షులు రఘు, రాగటి రమేష్, ఏండ్రా చందన్, ఆర్ఏ కొమరయ్య, కేతిరెడ్డి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కేటీఆర్ పిలుపు మేరకు స్థానిక మాజీ శాసనసభ్యుల ఆదేశానుసారం తిమ్మాపూర్ మండలంలో ఈరోజు గాంధీ వర్ధంతి రోజున రాష్ట్ర పిలుపు మేరకు కాంగ్రెస్ పాలన, రేవంత్ రెడ్డి పాలన గుండాయిజం, రౌడీజంతో పాలిస్తుంది. ఎక్కడ కూడా ఒక పని కూడా కాలేదు. ఇప్పటి వరకు కూడా మన మండలంలో కానీ మన నియోజకవర్గంలో ఏ పని కాకుండా కూడా ఈ రోజున ఈ గాంధీ జయంతి రోజు బుద్ధి వచ్చి ఈ గాంధీ జయంతి తర్వాత మనకు స్థానికంగా వర్కులు చేయాలని చెప్పి స్థానిక నాయకత్వానికి మంచి బుద్ధి రావాలని చెప్పి కోరుకున్నాం.
ఈరోజు మా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు మానకొండూరు నియోజకవర్గంలో మా స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన రసమయి బాలకిషన్ గారి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో పాటు అన్ని మండల కేంద్రాల్లో భాగంగా ఈరోజు తిమ్మాపూర్ మండల కేంద్రంలో గాంధీ గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్రంలో అవినీతి పాలనకు వ్యతిరేకంగా రాష్ట్రంలో 6 గ్యారెంటీలతో పాటు 420 హామీలు ఇచ్చి తుంగలో దొక్కిన రాష్ట్ర ప్రభుత్వానికి ఇకనైనా జ్ఞానం రావాలని ఆ గాంధీ తాత వర్ధంతి రోజు గాంధీ నిజమైన గాంధీ చనిపోయి ఈరోజు డూప్లికేట్ గాంధీల కళలు వచ్చి రేవంత్.